Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
మట్టి మాఫియాకి అడ్డాగా ముదినేపల్లి, కలదండి మండలాలు రహస్యంగా నడుస్తున్న గుట్టు చప్పుడు కాకుండా వ్యవహారాన్ని చేస్తున్నది ఎవరు, చేయిస్తున్నది ఎవరు? పెట్టరేగి మట్టి మాఫియా యథేచ్ఛగా పగలు రాత్రులు తేడా లేకుండా మట్టి తోలకలు, నిబంధనలకు నీళ్లు, ఆదాయానికి గండి. ఇది మన ముదినేపల్లి మండలం చోద్యం చేస్తున్న యంత్రాంగం. ప్రస్తుతం అధికార యంత్రాంగం ఎన్నికల నిధుల్లో హడావిడిగా ఉన్నారు. అయితే అదునుగా భావించిన మట్టి మాఫియా బ్రోకర్లు కేంద్రంగా చేసుకున్న టిప్పర్లతో మట్టి తోలకాలు జోరుగా సాగిస్తున్నారు. పలు ప్రాంతాల్లో ఈ వాహనాల తనిఖీలు తూతూ మంత్రంగా ఉన్నాయి. పలుకుబడి రాజకీయ నాయకులకు చెందినవని ప్రజలు భయభ్రాంతులతోనూ అధికారులు సరైన చర్యలు తీసుకోవడం లేదన్న విమర్శలు సర్వత్రా వెలువెత్తుతున్నాయి. ఈ మట్టి రవాణా వాహనాల్లో ఏవో అదనంగా వెళ్తున్నాయన్న ఆసక్తికర చర్చలు సాగుతుంది. సరైన నిఘా లేకపోవడం వల్లే మట్టి తవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్నాయని, దుమ్ము లేపుతున్నాయని, ఒకే వే బిల్లుతో పెద్ద సంఖ్యలో తోలకాలు సహజంగానే ఉంటున్నాయన్న పలువురు పేర్కొంటున్నారు. పలువురి కనుసన్నల్లోనే ఈ మట్టి తోలకాలు ఊపందుకుంటున్నాయని తక్షణం స్థానిక revenue, police, panchayat, check post యంత్రాంగాలు నిఘా పెంచి పగలుని తలపిస్తున్న మట్టి లారీల లైట్ కాంతులు, లారీల రోదనలతో మితిమీరిన వేగంతో భయభ్రాంతులకి లోనవుతున్న తక్షణ చర్యలు తీసుకోవాలన్న ప్రజలు కోరుకుంటున్నారు.